ఏలూరు జిల్లా వ్యాప్తంగా సుమారు మూడు వేల నాలుగు వందల మూడు గ్రాముల గంజాయిని అయితే పట్టుకున్నారు వివిధ కేసుల్లో ఈ గంజాయిని అంతటిని కూడా ఇటు గుంటూరుకు సంబంధించి జిందాల ఏదైతే వేస్ట్ మేనేజ్మెంట్ ఉందో అంటే భారీ మొత్తంలో గంజాయిని కాల్చేటప్పుడు మామూలుగా ఇటు గుంటలు తీసి అలాగే కాల్చే ప్రక్రియను అయితే చేస్తూ ఉంటారు ఈ ప్రక్రియలో కొంతమేర కాలి కొంతమేర కాలకుండా ఉంటుంది మళ్ళీ దాన్ని తిరిగి వినియోగించే అవకాశాలు ఉన్న నేపథ్యంలో అయితే భారీ స్థాయిలో గంజాయిని అయితే ఇటు గుంటూరు తీసుకువెళ్ళి జిందాల వేస్ట్ మేనేజ్మెంట్లో క్రష్ చేసి అక్కడ కాల్చే ప్రక్రియను అయితే ఇటు ఏలూరు జిల్లా పోలీసులు అయితే చేపట్టారు దీనికి సంబంధించి ఇప్పటివరకు కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అయితే గంజాయి వినియోగం పైన అలాగే దాన్ని ఏదైతే ఉత్పత్తి చేస్తున్నారో దాని మీద అయితే ప్ర పక్క ప్రణాళికతో నియంత్రణ చేసే విధంగా దాని మీద ప్రత్యేకంగా ఈగల్ టీములు కూడా ఏర్పాటు చేసింది దీనికి సంబంధించి ఏలూరు పోలీసులు అయితే ఇప్పటికే డ్రోన్ల ద్వారా అత్యధిక ఆధునిక పద్ధతిలో గంజాయిని కూడా పట్టుకునే పరిస్థితులు అయితే కనపడుతున్నాయి దీనికి సంబంధించి యాభై తొమ్మిది కేసుల్లో అయితే ఇప్పటివరకు మూడు వేల నాలుగు వందల మూడు గ్రాముల గంజాయిని అయితే పట్టుకున్న పరిస్థితి అయితే ఉంది దీనికి సంబంధించి దీని కూడా జిందాలికి తీసుకెళ్ళి ఇది ఈ రోజున అధికారుల సమక్షంలో దాని అందరిని కూడా ఇటు డిస్పోజ్ చేసే పరిస్థితి అయితే ఉంది ఇంతకు ముందు స్వాధీనం చేసుకున్న మూడు వేల నాలుగు వందల మూడు కిలోల ఏడు వందల యాభై గ్రాముల గంజాయిని ఎన్డిపిఎస్ చట్టం ప్రకారం జిందల్ అర్బన్ వేస్ట్ మేనేజ్మెంట్ సెంటర్లో డిస్ట్రక్షన్కి ఇన్సినరేట్ చేయడానికి ఈరోజు ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ ఈగల్ అని ఒక ప్రత్యేక సంస్థను కూడా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ పోలీస్ ఏర్పాటు చేసి ఈ మాదక ద్రవ్యాల రవాణా వినియోగం పైన గట్టి చర్యలు తీసుకోవడము ఆ చర్యల్లో భాగంగా మనం పలు కేసులని రిజిస్టర్ చేయడము పాత ముద్దాయిల్ని అరెస్ట్ చేయడము ఈ డ్రోన్స్ లాంటి వ్యవస్థలను కూడా ఉపయోగించి గంజాయి తాగే వాళ్ళని గుర్తించడము తద్వారా వాళ్ళ దగ్గర నుంచి గంజాయి వాళ్ళకి ఎవరు అమ్ముతున్నారో ట్రేస్ చేసి చాలా కేసులు కూడా మనం గుర్తించడం జరిగింది అంతేకాకుండా మన దగ్గర ఉన్న ఎన్హెచ్ని వాడుకొని ఒడిస్సా లాంటి రాష్ట్రాల నుంచి ఈ గంజాయిని ఇతర రాష్ట్రాలకి మన రాష్ట్రంలో వ్యాపింపజేసే కొన్ని స్మగ్లర్ ముఠాలను కూడా మనము ఇటీవల కాలంలో అరెస్ట్ చేయడం జరిగింది దాంట్లో భాగంగానే ఇప్పుడు మనం చూస్తే మొత్తం యాభై ఎనిమిది కేసుల్లో మూడు వేల నాలుగు వందల చిల్లర కిలోల గంజాయిని ఈరోజు మనం డిస్ట్రక్షన్కి ఈ జిందల్ అర్బన్ వేస్ట్ మేనేజ్మెంట్ సెంటర్కి తరలించడం జరుగుతుంది అక్కడ దాన్ని రూల్ ప్రకారము ఇన్సినరేట్ చేస్తారు తర్వాత దాని మిస్యూజ్ కాకుండా వేరే వాళ్ళు కన్స్యూమ్ చేయకుండా ఉండడానికి ఈ పద్ధతి ద్వారా పర్యావరణానికి కూడా కాలుష్యం లేకుండా ఇంతకుముందు గంజాయిని ఓపెన్గా కాల్చేవాళ్ళు ఆ కాల్చినప్పుడు కొన్ని కొన్ని ఇష్యూస్ వచ్చేవి చట్టప్రక అవి బయట కూడా పూర్తిగా కాలకపోవడం అట్లాంటి కొన్ని ఇష్యూస్ ఉండేవి అవి ఇష్యూస్ లేకుండా ఇన్సినరేట్ చేయడం అంటే కంప్లీట్గా హైయెస్ట్ సెంటిగ్రేడ్ దాంట్లో ఉంటుంది కాబట్టి పూర్తిగా నిర్వీర్యమయ్యే వ్యవస్థని వ్యవస్థతోటి దీన్ని చేయడం జరుగుతుంది ఈ కార్యక్రమాన్ని కూడా మంచిగా మొత్తం ఇన్వెంటరీ కంప్లీట్ చేసి అడిషనల్ స్పీకర్ దగ్గరుండి పర్యవేక్షించి ఆ టీమ్స్ తోటి కోఆర్డినేట్ చేసుకుని డిసిఆర్బిసిఏ గారు మన జంగారెడ్డిగూడెం డిఎస్పి గారు తర్వాత అందరూ స్టేషన్స్ కూడా చక్కగా దాన్ని ఇన్వెంటరీ కంప్లీట్ చేసుకొని దాని డాక్యుమెంటేషన్ అంతా కంప్లీట్ చేసుకొని ఈరోజు కంప్లీట్ చేయడం జరిగింది ఈరోజు జిందల్ ప్లాంట్కి వెళ్ళి ఇవన్నీ కూడా డిస్ట్రక్షన్ చేయడం జరుగుతుంది